అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఎన్ఐటి సిరీస్లో భాగంగా అన్ని ఎన్ఐటీల్లోనూ ప్రతి బ్రాంచ్కి సంబంధించి కేటగిరీ వారీగా కటాఫ్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు సిల్చార్ ఎన్ఐటి గురించి, దాని వివరాల గురించి, అక్కడున్న బ్రాంచెస్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ఐటీ సిల్చార్ అనేది అస్సాం రాష్ట్రంలో ఉంది. అస్సాంలో 1967లోనే అక్కడ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్గా ఈ ఇన్స్టిట్యూట్ ప్రారంభమైంది. ఆ తర్వాత 2002లో దీన్ని ఎన్ఐటిగా అప్గ్రేడ్ చేశారు. ఎన్ఐటీల్లో ఒక మంచి ఎన్ఐటిగా సిల్చార్ ఎన్ఐటికి గుర్తింపు ఉంది. చాలామంది ఇక్కడ చేరేదానికోసం ప్రయత్నం చేస్తారు. అస్సాంలో మంచి వాతావరణం ఉంటుందన్న అభిప్రాయంతో చాలామంది విద్యార్థులే ఉంటారు. తెలుగు వాళ్ళు కూడా అక్కడ అన్ని బ్రాంచుల్లోనూ చాలా పెద్ద సంఖ్యలోనే కనిపిస్తూ ఉంటారు. ఇక జోసా 2025కి సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు సిల్చార్ ఎన్ఐటిలో ఎన్ని బ్రాంచులు ఉన్నాయి, ఏ బ్రాంచ్లో ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, ఏ బ్రాంచ్లో ఏ కేటగిరీ వారీగా ఏ ర్యాంక్ వరకు సీట్ వచ్చే ఛాన్స్ ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం అవసరం. అది మనం ఇప్పుడు సమాచారం అందించబోతున్నాం. ఈరోజు సిల్చార్ ఎన్ఐటిలో ఉన్న బ్రాంచెస్ వివరాలు మనం చూద్దాం. ఇందులో మొత్తం 6 బ్రాంచెస్ మాత్రమే ఉన్నాయి. ఎన్ఐటీల్లో చాలా చోట్ల 20, 15 ఇట్లా పెద్ద సంఖ్యలో బ్రాంచెస్ ఉంటే సిల్చార్లో చాలా కొద్ది బ్రాంచెస్ మాత్రమే ఉన్నాయి. ఆ బ్రాంచెస్లో ఫస్ట్ది సివిల్ ఇంజనీరింగ్, తర్వాత computer science and engineering, electrical engineering, electronics and communication engineering, electronics and instrumentation engineering, mechanical engineering అన్ని ముఖ్యమైనటువంటి బ్రాంచెస్ మాత్రమే ఉన్నాయి. చాలా క్రేజ్ కూడా ఉంటుంది. చాలామంది ఇక్కడ చేరే ప్రయత్నం కూడా చేస్తుంటారు. ఇందులో సివిల్ ఇంజనీరింగ్ 2024 జోసా ఫైనల్ రౌండ్లో కట్ ఆఫ్ ర్యాంక్ చూస్తే 33,067 నుంచి 45,391 ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో చూస్తే ఇది కేటగిరీ ర్యాంకు. ఇవన్నీ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ ఎన్సిఎల్, ఎస్సీ, ఎస్టీ ఇవన్నీ కేటగిరీ ర్యాంక్స్. ఓపెన్ కేటగిరీ మాత్రం ఇది జనరల్ ర్యాంక్, అందరికీ సంబంధించినటువంటి జనరల్ ర్యాంక్. పైగా మనం చూస్తుంది ఏంటంటే పూర్తిగా అదర్ స్టేట్ ర్యాంక్స్. ఎన్ఐటీల్లో 50% హోమ్ స్టేట్ కేటగిరీలో ఫిల్ చేస్తారు. మిగతా 50% సీట్స్కి మాత్రమే అదర్ స్టేట్ స్టూడెంట్స్ పోటీ పడడానికి అవకాశం ఉంటుంది. తెలుగు రాష్ట్రాల స్టూడెంట్స్కి ఇది అదర్ స్టేట్ కేటగిరీలో ఉంటుంది కాబట్టి మనం అదర్ స్టేట్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ని ఇక్కడ పరిశీలిస్తున్నాం. ఓపెన్ కేటగిరీ అయిన తర్వాత సివిల్ ఇంజనీరింగ్లో ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 7,351 నుంచి 7,661 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 13,204 నుంచి 15,129 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 5,999 నుంచి 7,283 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,750 నుంచి 2,038 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక తర్వాత కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఎక్కువ మంది ప్రిఫర్ చేసేటువంటి బ్రాంచ్ ఇది. ఇందులో చేరడానికి చాలామంది పోటీ పడుతుంటారు. ఈ బ్రాంచ్లో కట్ ఆఫ్ చూస్తే ఓపెన్ కేటగిరీలో 5,736 నుంచి 11,930 ర్యాంక్ వరకు కూడా సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 1,765 నుంచి 1,910 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 2,779 నుంచి 3,848 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఎస్సీ కోటాలో 1,444 నుంచి 2,425 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 318 నుంచి 806 cut off rank. Electrical engineering, ఇవన్నీ కూడా 4 ఇయర్స్ కోర్సెస్. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో 19,075 నుంచి 24,365 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఈడబ్ల్యూఎస్లో 3,853 నుంచి 3,994 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఓబీసీ ఎన్సీఎల్లో 6,520 నుంచి 8,343 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఎస్సీ కోటాలో 3,981 నుంచి 5,339 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,473 నుంచి 1,991 ర్యాంకు ఇక్కడ కట్ ఆఫ్గా ఉంది. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్, ఇది ఈసీఈలో కూడా చాలామంది చేరేందుకు ప్రాధాన్యత ఇస్తుంటారు. అందులో కట్ ఆఫ్ ఓపెన్ కోటాలో 12,183 నుంచి 17,339 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఈడబ్ల్యూఎస్లో 2,743 నుంచి 2,820 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 4,970 నుంచి 6,082 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 3,027 నుంచి 4,139 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 808 నుంచి 1,404 వరకు సీట్ వచ్చింది. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్, ఇది చాలా కొద్ది ఎన్ఐటీల్లో మాత్రమే ఈ బ్రాంచ్ అందుబాటులో ఉంటుంది. ఇక్కడ చూస్తే కట్ ఆఫ్ 17,669 నుంచి 21,926 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 3,426 నుంచి 3,523 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 6,079 నుంచి 7,994 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 4,415 నుంచి 4,635 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 1,786 నుంచి 2,118 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక చివరగా మెకానికల్ ఇంజనీరింగ్, ఇది కూడా కోర్ బ్రాంచెస్లో ముఖ్యమైనది. ఇక్కడ ఓపెన్ కేటగిరీలో 22,243 నుంచి 32,251 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 5,396 నుంచి 5,789 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 8,959 నుంచి 11,217 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 4,881 నుంచి 6,013 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 2,126 నుంచి 2,297 ర్యాంక్ వరకు ఎన్ఐటి సిల్చార్లో సీట్ వచ్చింది. మొత్తంగా ఇక్కడ ఉన్నటువంటి 6 బ్రాంచెస్ సంబంధించి కట్ ఆఫ్ వివరాలు కేటగిరీ వారీగా మనం అందించాం. మొత్తం ఇట్లా ఇదే రీతిలో ఎన్ఐటీల సిరీస్ ఇస్తున్నాం. మొత్తం దేశంలోని 31 ఎన్ఐటీలకు సంబంధించి కేటగిరీ వారీగా అక్కడ ఉన్న బ్రాంచ్లు ఏంటి, ఏ కేటగిరీలో లాస్ట్ జోసా 2024లో వచ్చినటువంటి క్లోజింగ్ ర్యాంక్ ఏంటి, ఈ వివరాలన్నీ మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే సుమారు 10 ఎన్ఐటీలకు సంబంధించినటువంటి వివరాలు, వీడియోలన్నీ మన ఛానల్లో ఉన్నాయి. అన్నింటినీ చూడండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వాటన్నింటినీ మేము క్లారిఫై చేసే ప్రయత్నం కూడా చేస్తాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.